వస్తారని బుజ్జి చక్రం గారింటికి తీసుకువెళ్తాడు కదా. మేడం గారు నేను నానమ్మని చూసుకోవడానికి వెళ్తాను అని అంటాడు. సరే బుజ్జి జాగ్రత్తగా వెళ్ళు, నానమ్మ జాగ్రత్త, నానమ్మకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే ఫోన్ చేసి చెప్పు అని అంటుంది వస్తారా. సరే మేడం గారు మీరు జాగ్రత్త మేడం గారు అని బుజ్జి వెళ్ళిపోతాడు. చక్రం గారు, అమ్మా వసమ్మ ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావమ్మా, అసలు ఇంటికి రాకుండా నువ్వు ఎక్కడికో వెళ్ళడం ఏంటి, నీకోసం బావగారు చాలా వెతికిస్తున్నారు, నువ్వు ఆ రోజు కాలేజ్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మన ఇంటికి వచ్చేవేమో అనుకుని బావగారు నాకు ఫోన్ చేశారు. నేను రాలేదు అనేసరికి బావగారు చాలా కంగారు పడ్డారు, చాలా వెతికిస్తున్నారు. నువ్వు ఎక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక బావగారు నేను ఎంత బాధపడుతున్నామో తెలుసా? కనీసం ఒకసారి ఫోన్ చేసైనా నువ్వెక్కడున్నది ఏంటి, నువ్వు క్షేమంగా ఉన్నది మాకు చెప్పొచ్చు కదమ్మా అని అంటారు చక్రం గారు. నాన్న అసలేం జరిగిందంటే అని జరిగిందంతా చక్రం గారికి చెప్తుంది వస్తారా. అవునా అమ్మా అలా జరిగిందా అని అంటాడు చక్రం గారు ఆశ్చర్యపోతూ. ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా, అల్లుడు గారు క్షేమంగా ఉన్నారు, నాకు అదే చాలు, మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి, నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా. అల్లుడు గారు రంగాల అక్కడికి వెళ్ళారు అంటే వాళ్ళకి ఒక్కొక్కరికి మూడినట్టేనమ్మా అని అంటారు చక్రం గారు. అవును నాన్న, వాళ్ళ నిజ స్వరూపాలు రిషి సార్ తెలుసుకోవాలి. రిషి సార్ ముందు ఏమీ తెలియని వాళ్ళలాగా నటిస్తూ ఉంటారు. అతను రంగానే రిషి సార్ కాదు అని దేవయాని మేడం శైలేంద్ర నమ్మారు. అందుకే రిషి సార్లా నటించడానికి తీసుకువెళ్లారు. వాళ్ళంతటా వాళ్ళే పులిబోనులోనికి వెళ్ళబోతున్నారు అని అంటుంది వస్తారా. అవునమ్మా, వాళ్ళు ఎంత దుర్మార్గులో, నీ తల్లి చనిపోవడానికి, అల్లుడు గారి తల్లి జగతమ్మ చనిపోవడానికి కారణం వాళ్ళే అని తెలుసుకోవాలి. అల్లుడు గారు రిషిలా అక్కడ అడుగు పెడితే వాళ్ళ నిజ స్వరూపాలు ఎప్పటికీ బయటపడవు. ఇలా రంగాలా ఉంటేనే ఏదో ఒకరోజు వాళ్ళ పాపం పండుతుంది, అల్లుడు గారికి వాళ్ళ నిజ స్వరూపాలు తెలుస్తాయి అని అంటారు చక్రం గారు. అవును నాన్న, నేను కూడా అదే కోరుకుంటున్నాను అని అంటుంది వస్తారా. తర్వాత రంగా రాధమ్మతో, నానమ్మ నేను కొన్ని రోజులు ఈ ఊర్లో ఉండట్లేదు, నేను దూరం వెళ్తున్నాను, పని మీద వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు ఆపరేషన్కి అవసరమైన డబ్బులు అరేంజ్ చేశాను, అన్ని విషయాల్లో బుజ్జి నీకు తోడుగా ఉండి నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాడు, ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేస్తాడు, నేను వీలు చూసుకుని వస్తాను అని అంటాడు రంగా. రంగా నువ్వు లేకుండా అన్ని రోజులు నేను ఉండలేనురా అని అంటుంది రాధమ్మ. తప్పదు నానమ్మ, నాకు ఇంకా వేరే దారి లేదు, నేను డబ్బులు తీసుకున్నాను, అందుకే వాళ్ళు చెప్పిన పని చేయాలి, నేను వెళ్తున్నాను, నీకే కష్టం రాకుండా బుజ్జి చూసుకుంటాడు అని అంటాడు రంగా. సరేరా నువ్వు జాగ్రత్త, ఏ పని మీద వెళ్తున్నావో ఏంటో, ఆ పనిలో నీకు విజయం కలగాలని నేను కోరుకుంటున్నాను అని అంటుంది రాధమ్మ. సరే నానమ్మ అని రాధమ్మకి జాగ్రత్తలు చెప్పి డిబిఎస్టి కాలేజ్కి వెళ్ళడానికి బయలుదేరతాడు రిషి.
రిషి వెళ్తూ ఉంటే వస్తారా వాళ్ళ నాన్న ఫోన్ నుంచి రిషి ఫోన్కి ఫోన్ చేస్తుంది. హలో సార్, ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు అని అంటుంది. ఇప్పుడే నేను వెళ్తున్నాను వస్తారా అని అంటాడు రిషి. సార్ మీరు జాగ్రత్త సార్ అని అంటుంది వస్తారా. నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు జాగ్రత్త. అవును, నేను ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉండు అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వస్తారా. వస్తారా, నాకు డౌటు, ఫొటోస్ చూపించి అందరూ రిలేషన్స్ గురించి చెప్పాడు శైలేంద్ర అన్నయ్య, కానీ నీ ఫోటో చూపించలేదు, నీ గురించి చెప్పలేదు, అంటే ఏం అర్థం చేసుకోవాలి అని అంటాడు రిషి. సార్ ఏం అర్థం చేసుకోనా ఏం అర్థం చేసుకోకపోయినా తను మిమ్మల్ని టెస్ట్ చేయడానికి కూడా అలా చేసి ఉండొచ్చు అని అంటుంది వస్తారా. ఇది కూడా నిజమే వస్తారా, అందుకే నేను కూడా ఏమీ మాట్లాడలేదు. తను చెప్తేనే మనం విందాము, మనంతట మనం అడగకూడదు అని నేనేమీ మాట్లాడలేదు వస్తారా అని అంటాడు రిషి. మీరు అలానే ఉండండి సార్, తను చెప్పే వరకు మీరేమీ మాట్లాడొద్దు అని అంటుంది వస్తారా. సరే వస్తారా, నువ్వు జాగ్రత్త అని రిషి ఫోన్ పెట్టేసి కాలేజ్ దగ్గరికి వెళ్తాడు. కాలేజ్ని గవర్నమెంట్ వాళ్ళు ఆధీనం చేసుకోవడానికి వచ్చేస్తారు. అంతలో రిషి ఎంట్రీ ఇస్తాడు. రిషిని చూసి అందరూ షాక్ అయిపోతారు. మినిస్టర్ గారైతే, రిషి ఈ యంగ్ మ్యాన్ ఎలా ఉన్నావు, అసలు ఇది కళ నిజమా, నువ్వు నిజంగానే వచ్చావా? డిఎన్ఏ రిపోర్ట్స్ పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ నిర్ధారించింది అంటే అని అంటూ ఉంటారు మినిస్టర్ గారు. సార్ మనిషే కనిపిస్తుంటే ఆ రిపోర్ట్స్ అవి అంటారేంటి సార్, నేను నిజంగానే వచ్చాను అని అంటాడు రిషి. ఇంకా రిషి వచ్చిన తర్వాత కాలేజ్ ఆధీనం చేసుకోవడానికి ఏముంది, రిషి ఆధ్వర్యంలో కాలేజ్ ముందుకు వెళ్తుంది. రిషి ఎండి పదవి విషయంలో మనుకి శైలేంద్రకి మధ్య పోటీలో ఇది తేల్చుకోలేకపోయారు. అందుకే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అనుకున్నాము. ఇప్పుడు నువ్వు వచ్చేసావు కాబట్టి నీ ఇష్ట ప్రకారం నువ్వే ఎండీగా ఉంటావా, లేకపోతే నీకు ఇష్టమైన వారికి ఎవరికైనా ఎండీ బాధ్యతల్ని అప్పగిస్తావో అది నీ ఇష్టం అని అంటారు మినిస్టర్ గారు. సరే మినిస్టర్ గారు, నేను వచ్చేసాను కదా, నేను ఆలోచించుకుని మేమందరం కూడా ఆలోచించుకుని మీకు ఏ విషయం చెప్తామో అని అంటాడు రిషి. ఓకే యంగ్ మ్యాన్, త్వరలోనే మళ్ళీ కలుద్దాం, ఉంటాను అని మినిస్టర్ గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా మినిస్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత రిషి మెల్లగా, సార్ మినిస్టర్ గారు ఎవరో మను అంటున్నారు, ఆయన ఎవరు, నాకేం చెప్పాలో అర్థం కాలేదు, మీరు ఆ మను గురించి ఎందుకు చెప్పలేదు అని అంటాడు రిషి. అది అంత ఇంపార్టెంట్ మ్యాటర్ కాదులే, అందుకే చెప్పలేదు. సరే నీకు తర్వాత చెప్తాను ఆ విషయాలన్నీ, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటాడు శైలేంద్ర. సరే సార్, ఓకే సార్ అని అంటాడు రిషి. ఇంకా రిషి కాలేజ్ మెట్లపై నుంచి వెళ్తూ ఉంటే స్టూడెంట్స్ అందరూ రిషి వచ్చాడు అనే సంతోషంతో పూల వర్షం కురిపిస్తారు. రిషి ఆశ్చర్యపోతూ పైకి వస్తాడు. శైలేంద్రను చూసి, సార్ ఏంటి సార్ ఇవన్నీ నేను సినిమాలో చూశాను, ఇలా డైరెక్ట్గా నా మీదే పూల వర్షం కురిపిస్తున్నారు అని అంటాడు రిషి.
ఇవన్నీ మా రిషికి మామూలే. ఎందుకంటే రిషి అంటే స్టూడెంట్స్కి చాలా అభిమానం, ఆప్యాయత. రిషి చక్కని గైడెన్స్ ఇస్తూ స్టూడెంట్స్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటాడు. అందుకే వాళ్ళు ఎనలేని అభిమానం చూపిస్తూ ఇలా అప్పుడప్పుడు ప్రేమను కుమ్మరిస్తూ ఉంటారు అని అంటాడు శైలేంద్ర. ఓ, అయితే మీ రిషి స్టూడెంట్స్ దృష్టిలో చాలా మంచివాడు అన్నమాట అని అంటాడు రిషి. స్టూడెంట్ దృష్టిలో ఏంటి, అందరి దృష్టిలోనూ మంచివాడే అని అంటాడు శైలేంద్ర. కానీ కన్నతల్లి విషయంలో చేసింది తప్పే కదా, అది దుర్మార్గమే కదా అని అంటాడు రిషి. ఆ విషయం పక్కన పెట్టు, ఇక మిగతా విషయాల్లో మా రిషికి పెట్టడానికి పేరే లేదు తెలుసా అని అంటాడు శైలేంద్ర. ఓ అలానా అని అంటాడు రిషి. ఇదిగో ఇదే మా రిషి క్యాబిన్, ఇదిగో ఆ ఎండి సీట్లోనే నువ్వు కూర్చోవాలి అని అంటాడు శైలేంద్ర. ఎండి సీట్లోనా, నేనా? ఆహా కూర్చోనండి అని అంటాడు రిషి. నువ్వు కూర్చోనంటే ఎలా రంగా, నువ్వు ఆ సీట్లో కూర్చోపోతే అందరికీ అనుమానం వస్తుంది, నువ్వు రిషి కాదేమో అనుకుంటారు. కాబట్టి నువ్వు ఆ క్యాబిన్లో ఆ చైర్లోనే కూర్చోవాలి అని అంటాడు శైలేంద్ర. అది కాదు సార్, నాకు అంతగా పెద్దగా చదువు లేదు కదా, ఆ సీట్లో కూర్చుంటే ఎవరన్నా వచ్చి నన్ను ఏదన్నా అడిగితే నేనేం చెప్పలేను కదా అని అంటాడు రిషి. నువ్వేం చెప్పకపోయినా పర్వాలేదు, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం ఆ చైర్లో కూర్చో చాలు, మిగతాదంతా నేను నడిపిస్తాను అని అంటాడు శైలేంద్ర. ఓ మీరు నడిపిస్తే ఓకే అండి, కూర్చుంటానులే అని అంటాడు రిషి. అవును అక్కడ రెండు చైర్లు కనిపిస్తున్నాయి కదా, రెండు చైర్లు ఎందుకు వేశారు అని అంటాడు రిషి. ఊరికే వేశారులే అని అంటాడు శైలేంద్ర. సర్లే ఏ చైర్లో కూర్చుంటే ఏమైంది అనుకుంటూ వెళ్ళి వస్తారా కూర్చునే చైర్లో కూర్చుంటాడు రిషి. రంగా నువ్వు కూర్చోవలసింది ఆ చైర్లో కాదు, పక్క చైర్లో అని అంటాడు శైలేంద్ర. ఇక్కడ రెండు చైర్లు ఉన్నాయి, ఏ చైర్లో కూర్చుంటే ఏముందండి అని అంటాడు రిషి. సర్లే నీ ఇష్టం, నువ్వు ఎలా అయినా కూర్చో అని అంటాడు శైలేంద్ర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.